తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఆదిలాబాద్ జిల్లాలో పీఎం నరేంద్ర మోడీ గారు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకే వేదికనైతే పంచుకున్నారు. అసలు దీని వెనుక కారణం ఏంటి, అసలు ఏం జరిగింది అనే విషయాల గురించి మనతో పాటు ఉన్నారు ప్రముఖ analyst and social activist Krishna Kumari గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ టైం చూస్తున్నాము పీఎం నరేంద్ర మోడీ గారు అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకే వేదికని పంచుకున్నారు.
నమస్తే.
అంటే అది ప్రభుత్వపరమైన వేడుక కాబట్టి పంచుకున్నారు అనుకోండి. అసలు ఏంటి దీని వెనుక కారణం, ఎలా ఉంది వాళ్ళది, బాగుందంటారా కాంబినేషన్?
అంటే కాంబినేషన్ గురించి కూడా కాదు, ఒక ప్రధానమంత్రి మన రాష్ట్రానికి వచ్చారు, మన రాష్ట్రం సీఎం వాళ్ళని ఇన్వైట్ చేయాలి, ఆహ్వానించాలి.
అవును, ఆహ్వానించారు. ఎస్,
ప్రోటోకాల్స్, ఆ ప్రోటోకాల్స్ పాటించకపోతే కొంచెం సభ్యతా సంస్కారం లేదని చెప్పుకోవచ్చు ఒకటి. రెండోది, ప్రోటోకాల్ అనేది మన ప్రభుత్వ నిర్వహణలో, విధి నిర్వహణలో ఒక భాగం. అంటే మన మన విధిని మనం నిర్వహించలేదని అర్థం. కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఎలా ఉండాలి అనే విషయం మీద చాలా రోజుల క్రితం సర్కారియా కమిషన్ అని కేంద్ర రాష్ట్ర సంబంధాల మీద ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్ కొన్ని సిఫారసులు చేసిందనమాట. అయితే ఏ ఏం చెప్పింది ఆ సర్కారియా కమిషను అంటే, ఇంటి పెద్ద లాంటి వాడు ప్రధానమంత్రి, అంటే కేంద్ర ప్రభుత్వం ఎవరన్నా ఉండేవండి, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఎవరన్నా ఉండేవండి, మారుతూ ఉంటారు.
అవును, దేశానికి పెద్ద ఒక అధినేత, పెద్ద.
దేశానికి హైరార్కీ అది. ఈ రాష్ట్రాలు అనేవి పిల్లలు లాంటివి. ఈ తండ్రి కొడుకుల మధ్యలో సంబంధాలు ఎలా ఉంటాయో, మన ఇంట్లో ఎలా ఉండాలని మనం కోరుకుంటామో, ఎలా ఉంటే బాగుంటుందో అలా ఉండాలి అని చెప్పింది అది.
అవును,
ఇప్పుడు నిధులు అడుగుతున్నారు, నిధులు అన్ని రాష్ట్రాలకి ఇవ్వాలి.
అవసరం. ఎస్,
ఇప్పుడు ఏదైనా ఒక సందర్భంలో ఒక పెద్ద విపత్తు వస్తుంది. మనకి ఇక్కడ పెద్ద తుఫానులు రావు కానీ అకాల వర్షాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ అకాల వర్షాలతోటి పంటలు పాడవుతూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ఏరియాలో తుఫాన్లు ఎక్కువ వస్తూ ఉంటాయి, ఎందుకంటే సముద్రానికి దగ్గరగా ఉంది కాబట్టి. ఉదుహు తుఫాను ఇట్లాంటి అవి వచ్చినప్పుడు ఆ వచ్చిన తుఫానుని బట్టి అది చిన్న విపత్తా, పెద్ద విపత్తా, లేకపోతే జాతీయ విపత్తా అనేది క్యాలిక్యులేషన్ చేసి దానికి నిపుణులు ఉంటారు. అప్పుడు వాళ్ళు సిఫారసు చేస్తారు. ఇప్పుడు ఇంత పెద్ద జరిగింది ఇక్కడ, దీని నుంచి ఈ రాష్ట్రం కోలుకోవాలి అన్నా, ఆ ప్రాంతం కోలుకోవాలి అన్నా, ఇళ్ళు పడిపోతే ఇళ్ళు కట్టాలి అన్నా, కరెంటు పోతే కరెంటు వెయ్యాలన్నా, రికవరీ కోసం, పునరావాస చర్యల కోసం కావచ్చు, ఏది ఏమైనా ఇంత ఫండ్ అవసరం అవుతుంది అని చెప్తారు.
రికవరీ కోసం.
అక్కడ మా పార్టీ ప్రభుత్వం లేదు కాబట్టి నేను తక్కువ ఇస్తాను అంటే కుదరదు. వేరే చోట మా పార్టీకి సంబంధించిన పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళకి మేము ఏమైనా దోచిపెట్టుకోవచ్చు అనేటట్లు ఉండకూడదు.
అవును.
అంటే ఒక తల్లి అందరి పిల్లల్ని ఎలా ప్రేమిస్తుందో, ఎలా సాకుతుందో అలా కేంద్రం రాష్ట్రాల మధ్యలో సంబంధాలు ఉండాలి. అంటే ఒక మంచి సంబంధాలు ఉండాలి, ఆరోగ్యకరమైన సంబంధాలు ఉండాలి, సుహృద్భావ వాతావరణం ఉండాలి అని చెప్పి కమిషన్ చెప్పింది. కానీ దీనిలో చూసుకుంటే గనక కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు, రాష్ట్రాల్లో వేరే పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చూపించిన విధానానికి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో ఉండి బీజేపీయేతర ప్రభుత్వాలు ఉన్నప్పుడు వాళ్ళు చూపిస్తున్న విధానాలకి చాలా తేడా ఉంది.
ఏంటి మేడం ఆ తేడా?
అది ఏంటంటే ఇప్పుడు గుజరాత్ ఉంది. గుజరాత్లో అడిగినా అడగకపోయినా వాళ్ళకి ఆకలేసినా ఆకలి అయిపోయినా ప్లేట్ నిండా తిండి పెట్టేస్తారు,
ఓకే. ఆహా, వాళ్ళ ప్రభుత్వం ఎక్కడైతే ఉందో అక్కడ ఎక్కువ నిధులు ఇస్తున్నారంట.
ఎక్కువ చూసుకుంటారు.
ఆహా.
ఇప్పుడు తెలంగాణ ఉంది, నిధులు తక్కువ ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ ఉంది, తక్కువ ఇస్తారు. అదే కమ్యూనిస్ట్ ప్రభుత్వాలు ఉన్నాయనుకోండి, మరింత ఇబ్బంది పెడతారు. ఇప్పుడు డిఎంకే పార్టీ ఉంది, అది పూర్తిగా బీజేపీకి వ్యతిరేకమైన పార్టీ, ఆ డిఎంకే వాళ్ళని పట్టించుకోరు. ఒక మొన్నటి వరకు కర్ణాటకలో వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది, అప్పుడు కర్ణాటకకు బాగా నిధులు ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, వాళ్ళకి మొండి చేయి చూపిస్తారు ఎప్పుడు వెళ్ళి అడిగినా సరే. ఇట్లాంటి ఒక అపసవ్యమైన వాతావరణం బీజేపీ చూపిస్తూ ఉంది.
ఓకే.
అయితే ఇక్కడ మనం తెలంగాణ వరకు చూసుకుంటే గనక కేసీఆర్ అన్ను మోడీ ఒకప్పుడు చాలా బాగానే ఉండేవాళ్ళు.
ఫస్ట్ అవును.
చాలా బాగా ఉండి ఎంత బాగా ఉన్నారంటే వాళ్ళిద్దరూ కాంగ్రెస్ పార్టీని నాశనం చేయటానికి నడుం కట్టుకుని ఇద్దరూ కలిసి కాంగ్రెస్ పార్టీని అలాగే అంతకుముందు తెలుగుదేశం పార్టీని నాశనం చేశారు. చేసిన తర్వాత ఒకానొక దశకు వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ దాదాపు కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అనుకున్న తర్వాత బీజేపీ ఏం చేయడం మొదలెట్టిందంటే టీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేయడం మొదలెట్టింది.
ఓకే. ఆహా.
టీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేయడం మొదలెట్టేసరికి ఇంకా టీఆర్ఎస్ వాళ్ళకి కేసీఆర్కి భయం పట్టుకుంది. అంతకుముందు మోడీ వస్తే చాలా బాగా ఆహ్వానించటాలు, ప్రోటోకాల్స్ అన్నీ పాటించటాలు, అది ఇది అన్నీ చేసిన మనిషి ఆల్ ఆఫ్ ఏ సడను దూరం పాటించడం మొదలెట్టారు. అయితే కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇద్దరు కొంచెం రాజీ పడ్డారు. రాజీ పడి ఇద్దరు రాజీ పడినట్టు తెలిస్తే కనుక కాంగ్రెస్ పార్టీ ఎక్కడ పెరుగుతుందో అని చెప్పి లోపల లోపలేమో లాలూచీలు నడుస్తూ ఉన్నాయి, పైకి మట్టుకు తగాదా ఆడుకుంటున్నట్టుగా ప్రపంచానికి చూపించారు.
ఓకే.
ఈయన అది ఎంతవరకు ఆ పాత్ర పోషించాడు ఆ నాటకాన్ని అంటే కేసీఆర్ కనీసం ప్రోటోకాల్స్ కూడా పాటించినంత నటించేశాడు. గవర్నర్ దగ్గరికి వెళ్ళడం వెళ్ళకపోవటం, ఎట్ హోమ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి గవర్నర్ దగ్గర. గవర్నర్ అంటే బీజేపీ ఆవిడే ఉంటుంది కదా, కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ ఆవిడే ఉంటుంది, ఆవిడ దగ్గరికి వెళ్ళకపోవటం.
అవును. ఎస్.
ఇప్పుడు రాజ్భవన్కి వెళ్ళ మీద స్ట్రైకు, మోడీ వస్తే స్ట్రైకు, కనీసం ఆహ్వానించకపోవటం. అంటే ఎలా ఉండాలి అంటే ఒక మన రాష్ట్రానికి పిఎం వస్తున్నారంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ప్రముఖులంతా బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగుతారు.
ఎస్,
బేగంపేటకి పిఎం వస్తే ఈ నెల్లడు వాళ్ళ బీజేపీ పార్టీ వాళ్ళు వెళ్ళి ఆయనకు స్వాగతం పలుకుతారు. లేదు అంటే ఇంకా కింద మంత్రులు ఎవరైనా ఉంటే వాళ్ళు వెళ్ళి స్వాగతం పలుకుతారు. అసలు మోడీని ఒక ప్రధానమంత్రిగా ఒప్పుకోనంత స్థాయిలో చాలా వ్యూహాత్మక సమ్మెని ప్రకటించాడనమాట. ఎవరు? కేసీఆర్.
కేసీఆర్ గారు. అయితే మేడం మీరు అంటున్నట్లు సరే కేసీఆర్ గారికి బీజేపీకి ఏదో చెడింది కాబట్టి సరే వెళ్ళలేదంటున్నారు. మరి అంటే ఇప్పుడు ఇప్పుడు వార్తలు ఏమొస్తున్నాయంటే జనరల్గా బీజేపీ కాంగ్రెస్ కలిసి ప్రాంతీయ పార్టీలు తొక్కేస్తున్నాయి తెలంగాణలో ఎప్పటి నుంచి వింటున్నాం వార్తలు.
ఇప్పుడు
సో అంటే వీళ్ళిద్దరు కలిసారు కాబట్టి స్టేజ్ మీద కనపడ్డారంటారా?
అట్లా అట్లా కాదు. ఇప్పుడు అలా ఉంటే మనకి కేంద్రం దగ్గర నుంచి మనం ఏమన్నా నిధులు తెచ్చుకోవాలి అన్నా, లేదు మాకేదైనా కొంచెం బలగాలు కావాలి అన్నా, లేదు ఒక్కొక్కసారి సైన్యం కూడా అవసరం పడుతుంటుంది మనకు, సిఆర్పిఎఫ్ అవి అవసరం పడుతూ ఉంటాయి. ఏదైనా కేంద్రం కన్సర్న్లోనే జరగాలి జరగాలి కదా.
జరగాలి.
అలాగే ఇప్పుడు డిఫెన్స్ ఉంది, కేంద్రం అధీనంలో ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఒక ఎనిమిది ఎకరాల ల్యాండ్, డిఫెన్స్ ల్యాండ్ మన ప్రభుత్వానికి తీసుకున్నాం మనం ఇప్పుడు. అంటే ఆ ఏరియాలో ఫ్లైఓవర్స్ వేస్తే మనకు చాలా దూరాలు తగ్గుతాయి అని చెప్పి ఈ ఈ ఈ ఫైలు ఎన్నో రోజుల నుంచి కోల్డ్ స్టోరేజ్లో పెట్టుంది.
ఓకే.
దానివల్ల ఏమవుతుంది, ఆ ఏరియాలో ఫ్లైఓవర్లు వేయకపోవటం వల్ల, ఇది కంటోన్మెంట్ ఏరియాల్లో, అంటే కంటోన్మెంట్ ఏరియా మధ్యలో ఉంటుంది, ఇటుపక్కేమో హైదరాబాద్కు సంబంధించిన ల్యాండ్స్ ఉంటాయి, కంటోన్మెంట్ తర్వాత మళ్ళీ హైదరాబాదుకు సంబంధించిన ల్యాండ్స్ ఉంటాయి. అటుపక్క ప్రజలు ఉంటారు, ఇటుపక్క ప్రజలు ఉంటారు, మధ్యలో కంటోన్మెంట్ ఉంటుంది. ఆ కంటోన్మెంట్ ఏరియా మీద ఫ్లైఓవర్ వేసామనుకోండి, అటు నుంచి ఇటు ప్రజలు రావటానికి పోవటానికి ఈజీ ఉంటుంది కదా.
ఎస్.
ఇది ఈ ఈ పని జరగడానికి అది కేవలం ఎనిమిది ఎకరాల ల్యాండు. ఆ ఎనిమిది ఎకరాల ల్యాండు సంపాదించుకోవటానికి కేసీఆర్కి ఐదారు సంవత్సరాలు పట్టింది. ఏంటి అంటే ఈయన సరిగా అడగకపోవటం వాళ్ళని, నాకేంటి అవసరం, నాకేంటి లాభం అన్నట్లు. ఇప్పుడు రేవంత్ రెడ్డి రాగానే దానికి సంబంధించి నేను వేరే చోట ల్యాండ్ ఇస్తాను, మాకు ఇవ్వండి, అది చాలా అవసరమైంది, చాలా ఇంధనం కాలము అన్నీ కలిసి వస్తాయి, మాకు ఆదా అయినట్టు ఉంటుంది అని అడిగితే ఇచ్చారు వాళ్ళు.
ఓకే.
అంటే రేవంత్ రెడ్డి ఏం చెప్తాడు అంటే, మనం కేంద్రంతో సుహృద్భావ వాతావరణం ఉండాలి, స్నేహపూర్వకమైన వాతావరణం ఉండాలి, వాళ్ళు మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వాళ్ళు మనకంటే పైన వాళ్ళే, పిఎం అంటే పైనే, ఈ రాష్ట్రానికి నేను పెద్ద అయితే దేశం మొత్తానికి ఆయన పెద్ద కదా, ఆయన నా మాదిరిగా గౌరవించాలి అని రేవంత్ రెడ్డి ఉద్దేశం.
ఆఫ్ కోర్స్ అవును.
Okay.
అందుకని ఆయన్ని స్వాగతం పలకటం దగ్గర నుంచి ఇప్పుడు మన రాష్ట్రంలో అభివృద్ధి పనుల గురించి వచ్చాడు ఆయన ఆదిలాబాద్కి.
Yes
వస్తే అక్కడికి వెళ్ళి అక్కడ ఏదైనా ఒక ఒక అభివృద్ధి పనులు మొదలెట్టినప్పుడు లేకపోతే శంకుస్థాపనప్పుడు కానీ ప్రారంభోత్సవాలు అప్పుడు కానీ మీటింగ్ పెట్టి జాతికి అంకితం చేస్తున్నామని చెప్తారు కదా, అలాంటి పరిస్థితి ఇప్పుడు అక్కడ ఉంది.
yes
అందుకని వాళ్ళిద్దరూ కలిసి ఒక స్టేజ్ మీద ఉన్నారు. దానికి వీళ్ళు చాలా అసలు అంటే వీళ్ళు చెయ్యని పని రేవంత్ రెడ్డి చేస్తున్నాడు అనేసరికి వీళ్ళకి అసలు దాన్ని తట్టుకోలేకపోతున్నారనమాట. పైగా ఆయన ఆ మాట కూడా చెప్పేశాడు రేవంత్ రెడ్డి, ఏమనంటే ఏది ఏమైనప్పటికీ ప్రధానమంత్రి ప్రధానమంత్రే, మనకు నచ్చినా నచ్చకపోయినా ప్రధానమంత్రే, ప్రధానమంత్రితో మంచి వాతావరణంతో మంచి సంబంధాలు నెలకొల్పాల్సిందే.
అవును.
ఇవన్నీ ఎందుకు? రాష్ట్ర ప్రయోజనాల కోసం, నా సొంత ప్రయోజనాల కోసం కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం మనం అలా ఉండవలసిందే అని ఉద్దేశంతో రేవంత్ రెడ్డి అలా మాట్లాడారు.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి అలా ఉండడమే కరెక్టు. అంతేగాని వాళ్ళని ఏదో శత్రువుల్లాగా చూడడము, వేరే వేరే దేశాల వాళ్ళు అన్నట్లుగా చూడడం అది మటుకు కరెక్ట్ కాదు.
okay madam, thank you.
Thank you.